జాతీయ నాయకులు, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి అగ్రనేత, అంటే కమ్యూనిస్టు యోధుడు, వామపక్షాల ఐక్యత కోసం కృషి చేసినటువంటి నాయకుడు, రెండుసార్లు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసి శ్రామిక వర్గాల పక్షాన పార్లమెంట్లో తన వాదనను వినిపించి కార్మిక వర్గం పక్షాన నిల్ పోరాడినటువంటి నాయకుడు. అట్లాగే విద్యార్థి దశ నుంచి కూడా చివరి వరకు వా ప్రజల తరఫున ప్రజాస్వామిక హక్కుల కోసం, అట్లాగే వర్గ పోరాటాలని ముందుకు నడిపేటటువంటి దానికోసం తీవ్రమైనటువంటి కృషి చేసినటువంటి నాయకుడు. ఆయన అనారోగ్యంతో కన్నుమూయడం జరిగింది. ఆ రూపంలో దేశంలో ఒకవైపు మతోన్మాదం పెచ్చరిల్లిపోతున్నటువంటి ఈ సందర్భాన, ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాస్తున్నటువంటి సందర్భాన, రాజ్యాంగ హక్కుల్ని ప్రభుత్వాలే, పాలక వర్గాలే నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ సందర్భాన ప్రజాస్వామిక హక్కుల కోసం, లౌకిక భావాల కోసం పోరాడినటువంటి నాయకులు కోల్పోవడం అనేటటువంటిది దేశానికి కూడా తీవ్రమైనటువంటి నష్టం. ఆ కామ్రేడ్ మరణం అనేటటువంటిది సిపిఐ పార్టీకే కాకుండా వామపక్ష ఉద్యమానికి, అట్లాగే దేశంలో ప్రజాస్వామిక హక్కులకు తీవ్రమైనటువంటి లోటుగా సిపిఎం పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో సురవరం సుధాకర్ రెడ్డి గారికి పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున సంతాపాన్ని తెలియజేస్తూ, అట్టగే వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అట్టగే ఆ పార్టీ శ్రేణులు అంతా కూడా ఆయన ఆయన పార్టీ శ్రేణులే కాకుండా మొత్తం వామపక్ష భావాలు కలిగినటువంటి శక్తులంతా కూడా సురవరం గారిని స్ఫూర్తిగా తీసుకొని శ్రామిక వర్గాల ప్రయోజనాల కోసం, వాళ్ళ హక్కుల సాధన కోసం, అట్లాగే లౌకిక ఉద్యమాలు, ప్రజాస్వామిక ఉద్యమాలు, సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి ఉద్యమాలను మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడుండేటటువంటి మతోన్మాద రాజకీయాల్ని ఓడించేటటువంటి దానికోసం మనం కృషి చేయాల్సి ఉంటుందని చెప్పి భావిస్తున్నాను. ఆ రకమైనటువంటి పోరాటాల ముందుకు తీసుకుపోవడమే సురవరం సుధాకర్ రెడ్డికి నిజమైనటువంటి నివాళిగా భావిస్తున్నాను.